ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న రెండవ బడ్జెట్ కావడంతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పద్దుపై భారీ అంచనాలే ఉన్నాయి. గత పదేళ్లుగా ఇంధన భద్రతకి అధిక ప్రాధాన్యతనిస్తున్న నరేంద్ర మోదీ సర్కార్ ఈ ఏడాది కూడా ఆ దిశగానే కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గత బడ్జెట్లో ఇంధన భద్రతకు తీసుకున్న నిర్ణయాలు, ప్రకటించిన పథకాలు, కేటాయించిన నిధులపై దూరదర్శన్ స్పెషల్ రిపోర్ట్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్నారు. బడ్జెట్ గురించి ఇప్పటికే చాలా అంచనాలు నెలకొని ఉన్నాయి. కేంద్ర బడ్జెట్ సామాన్యుల ఆదాయ వ్యయాలపై కూడా ప్రభావం చూపిస్తుంది. గత కేంద్ర బడ్జెట్లో ఇంధన భద్రత కొరకు నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశీయ ఇంధన ఉత్పత్తి పెంపొందించడం, ఇంధన వనరులపై దృష్టి సారించడం, దిగుమతులపై ఆధారపడి ఉండే పరిస్థితిని తగ్గించడం వంటి అంశాలను బడ్జెట్లో తెలిపారు. భావితరాలకు ఇంధన వనరులను పదిలపరిచి అందించడమే లక్ష్యంగా కేంద్రం సౌరశక్తిని ప్రోత్సహిస్తోంది. మధ్యంతర బడ్జెట్లోని ప్రకటనకు అనుగుణంగా ఒక కోటి గృహాలు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను పొందేలా రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ప్రారంభించినట్లు తెలిపారు. దీనికి ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్లు వచ్చాయని, పద్నాలుగు లక్షల దరఖాస్తులతో విశేషమైన స్పందన లభించిందని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరించారు. విద్యుత్ నిల్వ కోసం పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులను ప్రోత్సహించడం కోసం ఒక పాలసీ తీసుకురానున్నట్లు ప్రకటించారు. చిన్న మాడ్యులర్ న్యూక్లియర్ రియాక్టర్ల పరిశోధన, అభివృద్ధికి చర్యలు తీసుకోనున్నట్లు వివరించారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో అణుశక్తి చాలా ముఖ్యమైన భాగంగా ఉంటుందని అన్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం స్మాల్ రియాక్టర్ల ఏర్పాటు, స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ పరిశోధన, అభివృద్ధి, అణుశక్తి కోసం కొత్త సాంకేతిక పరిజ్ఞానాల పరిశోధన, అభివృద్ధి కోసం ప్రైవేటు రంగంతో భాగస్వామ్యం కుదుర్చుకుంటుందని అన్నారు. అలాగే అధునాతన ultra super critical thermal power ప్లాంట్ల కోసం స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి అయ్యిందని అన్నారు. ఎన్టీపీసీ బీహెచ్ఈఎల్ మధ్య జాయింట్ వెంచర్ ద్వారా ఏయుఎస్సి టెక్నాలజీని ఉపయోగించి పూర్తి స్థాయి ఎనిమిది వందల మెగావాట్ల వాణిజ్య ప్లాంట్ ఏర్పాటు కాబోతుందని తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వం అవసరమైన ఆర్థిక సాయాన్ని అందిస్తుందని అన్నారు కేంద్ర ఆర్థిక మంత్రి. ఈ ప్లాంట్ల కోసం హై గ్రేడ్ స్టీల్, ఇతర అధునాతన మెటలర్జీ పదార్థాల ఉత్పత్తికి స్వదేశీ సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడం వలన ఆర్థిక వ్యవస్థకు దోహదపడతాయని అన్నారు. పరిశ్రమలను శక్తి సామర్థ్యం లక్ష్యాల నుంచి ఉద్గార లక్ష్యాలకు తరలించడానికి ఒక రోడ్ మ్యాప్ రూపొందించబడుతుందని తెలిపారు. ఇత్తడి, సిరామిక్తో సహా అరవై సమూహాలలో సాంప్రదాయ, సూక్ష్మ, చిన్న పరిశ్రమల పెట్టుబడి, వాటి స్థాయి ఆడిట్ సులభతరం చేయనున్నట్లు తెలిపారు. కాగా గత బడ్జెట్లో ఇంధన శక్తికి పెద్దపీట వేసిన నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లోనూ ఇంధన భద్రతకు అనుకూల నిర్ణయాలే ఉంటాయని అంచనా వేస్తున్నారు. Bureau report, Doordarshan news.